నా లైఫ్ అంతా క్రిమినల్స్ని పట్టుకుంటూనే గడిపాను. ఎవరైనా తప్పు చేస్తే వదిలిపెట్టను. కనికరం లేకుండా ఎంతో మందిని నేను కాల్చి చంపాను. కానీ ఒక్కడిని కాల్చాల్సి వచ్చినప్పుడు చాలా ఆలోచించాను. వాడి క్రిమినల్ అని తెలుసు, అయినా ఎందుకో వాడిని చంపాలనిపించలేదు. నా పోలీస్ మైండ్ వాడిని చంపమని చెప్తుంది, కానీ నా మనసు వద్దంటుంది. ట్రిగర్ నొక్కబుద్ధి కాలేదు. గోవాలో నాకు ఒక క్రిమినల్ తగిలాడు, బచ్చాగాడు. తిప్పి కొడితే పాతికేళ్ళు ఉండవు. వాడి లవ్ స్టోరీ గురించి మీకు చెప్పాలి. కారుతున్న ఈ రక్తం వెనక ఒక కథ ఉంది. ఆ కథలో ప్రేమ ఉంది. వాడికి ప్రేమ అంటే భయం, కానీ అమ్మాయి అంటే ప్రాణం, చచ్చే అంత ప్రాణం. His name is Vasco da Gama.
ఇది మూడో కేసు. మూడు కేసులు వస్తే ఏం చేస్తారో తెలుసా? రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు. మీ నాన్న ఎంత మంచోడ్రా, నువ్వేంట్రా ఇట్లా తయారయ్యావు? ఈ స్మగ్లింగ్ ఇవన్నీ మానేసి బుద్ధిగా బతుకు, లేదంటే రౌడీ షీట్ ఓపెన్ చేస్తా. ఏంటి చైనా వద్దా?
రౌడీ షీట్ ఓపెన్ చేసేయండి.
ఎరా రౌడీ అవుతావా?
ఆల్రెడీ అలాగే పెరిగా, అలాంటి వాళ్ళతో తిరిగా.
రేయ్ పళ్ళు రాల్తాయి. కానిస్టేబుల్ ఉద్యోగం ఇప్పిస్తా, బుద్ధిగా పని చేసుకో.
సార్ మహా అయితే కానిస్టేబుల్కి ఇరవై వేలు శాలరీ ఇస్తారు సార్. ఏం సరిపోతాయి సార్? అమ్మ నాన్న పెళ్ళం పిల్లలు చదువులు స్కూల్ ఫీజులు కట్టాలంటే బయట తప్పులు చేయాల్సిందే కదా. పోనీ మీరే చెప్పండి, ప్రతి స్టేషన్కి వెహికల్స్ కోసం గవర్నమెంట్ ఇచ్చే పెట్రోల్ వారం కూడా రాదు. అప్పుడు మీరు ఏం చేస్తారు? జనాల్ని బాధేస్తారు. ఇంక నెలంతా మీరు తినే బిర్యానీకి టీలకి జనాల్ని వాడాలా లేదా? సార్ తప్పు చేసే పరిస్థితి మీ డిపార్ట్మెంట్లో ఉంది సార్. నేను ఇక్కడ ఉండి చిన్న చిన్న తప్పులు చేసుకునే బదులు బయటికి వెళ్ళి పెద్దవే వేసుకుంటా.
ఏం చేస్తావురా?
ఏం చేస్తాను తెలియదు సార్, కానీ పెద్దవే వేస్తాను
మీ నాన్నంటే చాలా ఇష్టం రా, అందుకే బతికిపోతున్నావు కొడక.
సార్. మా నాన్న మీద ఉన్న మీ రెస్పెక్ట్కి చేతులు దండం పెడుతున్నా. ఇప్పుడు మీరు నాకు ఫేవర్ చేయాలనుకుంటే ఆ రౌడీ షీట్ ఓపెన్ చేయండి.
దానివల్ల నాకు కొంచెం మార్కెట్లో సీన్ వస్తుంది. ఏమయ్యా బోడీ?
రేయ్, చెప్పాల్సింది చెప్పా, తర్వాత నీ కర్మ. రేయ్, ఆ ఫోటోలు తీయండి రా, ఫోటోలు తీ.
సార్, జీవితాంతం కష్టపడింది దీనికోసమే. నా కెరీర్ ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. Please give me hug. Sir, నేను చాలా జెన్యున్గా అడుగుతున్నాను, please give me hug.
Get lost. రేయ్, ఇంటి తీసుకెళ్ళు.
Hello sir sir
మళ్ళీ కనపడ్డప్పుడు మారానని చెప్పు.
అరే
Hey Vasco!
Cycle బోని పద.
ఆ పిల్లని చూసి అందరూ వాడి గర్ల్ ఫ్రెండ్ అనుకుంటారు, కానీ కాదు, వాడి క్లోజ్ ఫ్రెండ్. పేరు యానీ.
ఎరా ఇప్పుడే వదిలేరా?
అవును నానే, మే ఆగయా. ఏంటి కోపం వచ్చిందా?
ఎరా, ఏమన్నారు పోలీసులు?
ఏమంటారు, తప్పు అయిపోయింది ఇంకెప్పుడు అరెస్ట్ చేయమని చెప్పి డిపార్ట్మెంట్ మొత్తం సంతకం పెట్టి స్టాంప్ వేసి ఇంత పెద్ద సోల్ లెటర్ రాశారు తెలుసా?
నిజంగానా? ఏది చూపి.
చూపించవే. ఇవ్వు.
ఏంట్రా ఇంత చిన్నగుంది?
అది జిరాక్స్ అన్నమ్మా, అంతే ఉంటుంది.
ఓహో, ఒరే నువ్వు బాగుండాలిరా, బాగా సంపాదించాలి. ఆ సంపాదనతో మన వాళ్ళందరికీ పంచాలి, అంతేరా.
నెక్స్ట్ సండే నెక్స్ట్ సండే నువ్వు పనిచేస్తున్నావు, ఫిక్స్ అంతే.
అవునా? సూపర్ రా, సూపర్.
జిఎస్తో మాట్లాడేవా?
పద.
జిఎస్కో మిలేంగే.
గోవాలో చాలా గ్యాంగ్లు ఇల్లీగల్ బిజినెస్లు ఉన్నాయి. ఇండియన్స్ మాత్రమే కాదు, British, French, Italian, Israelis and Russian mafia కూడా ఉంది. కాయా అండ్ శాంసంగ్ వీళ్ళిద్దరూ అన్న తమ్ముళ్ళు. అంజనా, వాగటోర్, చపోరా కోస్ట్ లైన్ నుంచి ఆపరేట్ చేస్తూ ఉంటారు.
రెండేళ్ల నుంచి ప్లాన్ చేస్తున్న mall. This is my dream రా. నా లైఫ్ మొత్తం ఇన్వెస్ట్ చేస్తున్నా దీని మీద. అది వచ్చినప్పుడు మాత్రం నువ్వు నాకు కోఆపరేట్ చేయి. నీకు ఏది కావాలంటే అది ఇస్తా. మాల్ వచ్చేసరికి ఇక్కడ గ్రౌండ్ మొత్తం క్లియర్గా ఉండాలి. మనకు ఎనిమీస్ అంటూ ఎవ్వడు ఉండకూడదు. Especially that Rodriguez.
లేవే.
ఏ నికాల్, ఏయ్ బైక్ నికాల్.
నువ్వు ఇది చూపిస్తే నేను ఇంకోటి చూపిస్తా.
నామ్ క్యా హై తేరా?
తేరా నామ్ క్యా హై?
క్యా కర్తా హై?
తూ క్యా కర్తా హై?
నేను డబ్బు కోసం ఏదైనా చేస్తా.
నేను కూడా.
పని కావాలా?
ఇస్తావా?
డెలివరీకి పదిస్తా, టెన్ పర్సెంట్.
చల్,
కార్ ఎక్కు.
నేను బైక్ మీద వస్తా.
వీడి పేరే రోడ్రిగస్. టీనేజ్లో ఉన్న ఇలాంటి కుర్రాళ్ళని పికప్ చేసి దందా రన్ చేయటం వీడికి అలవాటు. కాలంగోట్, బాగా, అర్పోరా ఏరియాలు వీడి కంట్రోల్లో ఉంటాయి.
వాళ్ళ ఏరియాకి వెళ్ళి మాలమ్మాడని మన కుర్రోడ్ని అక్కడ కట్టేశారు. వెళ్ళి ఆడిని పట్టుకోరా.
ఆడి పేరేంటి?
చీకో.
చిక్కో. ఆడేనా చిక్కో?
ఆడే అయ్యి ఉంటాడు.
సరే సరే, యాటిట్యూడ్ మార్చు, యాటిట్యూడ్ మార్చు. ఎన్నాళ్ళకు దొరికేవరా చిక్కో?
ఏం బే
మా ఏరియాలోనే మలంతో బే దొంగనాయాలా.
వాస్కో ఆగు, వాస్కో ఆగు, వాస్కో.
నీకెన్నిసార్లు చెప్పాలని చుట్టుపక్కల రావద్దని?
అరే యార్ కోయి బోలో నా ఉస్కో.
ఏ అమారా ఏరియా సాలా. అరే గన్నేదా, గన్నే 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 ఏదో ఇవ్వండి ఈ నా కొడుకు చంపేస్తా. నీ అమ్మ మొగుణ్ణి తేరా బాప్.
సూపర్ రా, అదరగొట్టు. నామ్ క్యా రే మామా.
Vasco da Gama.
Welcome to our new gang member. This is our gang and he's Marco, Santa our engineer, Rosario our P R O.
Hi.
And boys, finally we have a girl in our gang, Annie De Cruz.
Hi.
Fully organic and eco-friendly.
అది ఎక్కువ ఫ్రెండ్లీ కాదన్నా నార్త్ కొరియా మిసైల్ అది.
I like her.
అయినా సరే నిన్నేం చేయనీయను.
ఇలా ఏం చేయనీయమనే వాళ్ళనే ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది. పచాస్ కిలో కమాలే, సౌత్ గోవా డెలివరీ కర్నా హై. బైక్ మీద వెళ్ళొద్దు, చెక్ పోస్ట్ దగ్గర టైట్ ఉంది.
అది నేను చూసుకుంటాలే, అయిపోద్ది.
యాభై కిలో మాల్ని చేతిలో పెడుతున్నా, ఏదైనా తేడా వస్తే చంపేస్తా.
నేను తేడా చేసే రకం కాదు.
ఎందుకు నిన్ను నమ్మాలి?
నువ్వు ఆల్రెడీ నన్ను నమ్మేసావన్నా, అందుకే నా చేతిలో ఇంత పెద్ద మాలు పెట్టావు. అయినా యాభై కేజీలు వంద కేజీలు కాదు, ఏదైనా పెద్ద ఉంటే చూడు, నాకు చాలా డబ్బు కావాలి.
దేనికి?
Mary foundation.
అదెక్కడుంది?
ఇంకా పెట్టలే. నువ్వు నేను డబ్బులు ఇస్తే దాంతో రిజిస్టర్ చేద్దాం అనుకుంటున్నా. మేరీ ఎవరో తెలుసా? మా నానమ్మ. నేను మా నానమ్మ బోల్డ్ అని ఇల్లు కడదాం అనుకుంటున్నాం.
మజా ఆ రహా హై. ఔ, you freak me yeah. Hi, hello. <laughs> Hey John.
ఆ
Okay, bye. I need to go, my fans are waiting you know.
నీకు ఫ్యాన్స్ ఒకటి
Excuse me Mister John, do you even realize your wife is a celebrity? ఇప్పటికి ఫేస్బుక్ పేజ్ ఓపెన్ చేస్తే పెళ్లి చేసుకొని ఎంతమంది అడుగుతున్నారు తెలుసా నన్ను?
చేసుకోమని చెప్పి ఎదవాళ్ళని సంకనాకపోతారు. అది సరే, నీ ప్రోగ్రామ్ ఎప్పుడైపోతుందో చెప్పు, వచ్చి పికప్ చేసుకుంటాను.
ఇంకో three years maybe.
Three hours చూస్తారా?
బాగా తక్కువ కదా. I know.
సర్లే, ప్రోగ్రామ్ త్వరగా కానీ మళ్ళీ సౌత్ గోవా వెళ్ళాలి, అది నీతో.
మన జాన్ గారి ఫ్యామిలీ సౌత్ గోవా అంట.
Monica, come darling.
ముసుగు వెయ్యొద్దు మనసు మీద, వయసు మీద. Hi ma'am.
Hi.
I'm a big fan of you.
Really?
Yes ma'am, I just love your songs.
<laughs> Thank you. Thank you so much. What's your favorite song?
Um, All songs ma'am.
Oh, <laughs> thank you, dear. Thank you so much. Too sweet of you. Nice girls, by the way. Uh, one second, huh?
Thank you ma'am.
Monica? Hmm? Monica, come here. She's Monica.
Hi.
She is Annie, my, my
Hello.
Nice to meet you.
very big fan. <laughs>
And I'm a drummer too.
Oh, really?
Yeah.
Then why don't you join us?
Oh yeah. Are you sure?
You should.
Yes, get that thing now. Dumma dumma dum. Get it, get it.
Perfect. I'll be right back.
Yes.
Listen, are you okay with the run order?
ధోలకో తబ్లానో ఏది దొరికితే అది తెచ్చి.
కాంగో తీసుకొస్తా, పది కేజీలు దోపచ్చు.
మ్మ్.